ఈరోజు నర్సీపట్నంలో శాంతి భద్రతలు పరీక్షించాలని ఉద్దేశం మీద మరి గౌరవ డిఎస్పి కానీ కలవడం జరిగింది ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నా మరి చూస్తున్నాం గత కొన్ని రోజుల నుంచి కూడా ఏ విధంగా జరుగుతున్నాయో అవన్నీ కూడా మరి కాపాడాలని ఉద్దేశం మీద మరి గౌరవ డీఎస్పి కానీ కలవడం జరిగింది అయితే ఒకటే చెప్పాలి ఈరోజు నర్సీపట్నంలో కొత్త సంస్కృతి స్టార్ట్ అయ్యింది ఏమన్నాదంటే వదిలేసి పేపర్ చూస్తే ఏదో జిల్లాలో హత్య ప్రయత్నం జరిగింది హత్య జరిగిందని చెప్పి చూసేవాళ్ళం కానీ ఈరోజు నర్సీపట్నంలోనే హత్య ప్రయత్నం జరిగింది హత్య జరిగిందనే సంగతి మిగతా జిల్లా వాళ్ళు చూసే పరిస్థితి నచ్చిపట్నం అంత పేరు తెచ్చుకున్న పరిస్థితి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఎందుకంటే అంటే ఈరోజు మరి గౌరవ స్పీకర్ గారు అనుచర్యులు ఎవరైతే ఉన్నారో అనుచర్లు ఐదు బతుకారు అనుచరులు షేటర్లు ఈ మధ్యకాలంలో హత్యా ప్రయత్నాలు కానీ హత్యలు కానీ చేస్తున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది మేము ఎందుకు ముందు ఒకటే మేము ఈరోజు నర్సీపట్నంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ తెలుగుదేశం కానీ ఇక్కడ గెలిస్తే రౌడీ రాజకీయం వస్తుంది రౌడీయుజం పెరుగుతుంది గోడాయుజం పెరుగుతుందని చెప్పి ప్రజలందరూ కూడా చెప్పి అయినప్పుడు కూడా ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకం చేశారు మరి ఐదు సంవత్సరాలు కూడా ఈ విధమైన రౌడీయుజం హత్య ప్రయత్నాలు హత్యలు మరి చేసే అవకాశం వాళ్ళకు ఉంది కనుక ఎందుకు భరించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రజలందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది ఒకసారి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నర్సీపట్నంలో ఈ ఐదు నెలల్లో ఏం జరిగిందో కొన్ని సంఘటనలు ఒకసారి మీ ద్వారా ప్రస ద్వారా ఈ నియోజక ప్రజలందరూ కూడా తెలియపరచారు అధికారులు కూడా పోలీస్ అధికారులు కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాను ఈ ఐదు ఐదు నెలల్లో నాథరం మండలంలో వైవిపట్నంలో మరి చుక్కారాంపై దాడి కూడా ప్రయత్ని దాడి చేయడం జరిగింది అలాగే డిఆర్వరంలో పెంకినాడు పెంకినాడి జీడితోడు కూడా మూడు ఎకరాలు నరికేశారు చీడిగొమ్మల్లో పాకలు తగడబడే కాకుండా ఇళ్ల మీద కూడా దాడులు చేశారు అలాగే నర్సీపట్నంలో కాపుదికి చెందిన ఒక ఆయనపై కత్తితో కూడా దాడి చేశారు అలాగే రాచపల్లిలో కూడా ఎరకందపాలెంలో కొల్లు అప్లైడ్ మీద దాడి చేశారు మొన్న చూస్తే ఇసుక దోపిడీ జరుగుతున్న సంగతి తెలుసుకుని మా పార్టీ నాయకులు వెళ్తే అసలైన వదిలేసి మా పార్టీ నాయకుల మీద కేసులు పెట్టారు ఒక్కసారి మళ్ళీ ఒకసారి చూడాలంటే ఈరోజు నాలుగు మండలాల్లో మన నర్సీపట్నం టౌన్తో సహా చూస్తే ఒకసారి ఇదే టౌన్లో నర్సీపట్నం టౌన్లో క్రైమ్ చెంది ఒక్కసారి మీకు చెప్పాలి సిఆర్ నెంబర్ నూట అరవై ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు ముప్పై ఏడు వరకు సుమారుగా అరవై ఆరు కేసులు క్రైమ్లు ఈరోజు నమోదైనాయి టౌన్లో అలాగే రోరల్లో సుమారుగా క్రైమ్ నెంబర్ నూట ఒకటి నుంచి నూట ఇరవై ఆరు వరకు కూడా సుమారుగా ఇరవై ఆరు క్రైమ్ రిపోర్ట్ అయినాయి అలాగే మాగారుపాలెంలో యాభై ఏడు గోలిగొండలో ముప్పై ఐదు నాతరంలో నలభై ఎనిమిది కేడిపట్ల ఇరవై అంటే సుమారుగా ఈ ఐదు నెలల కాలంలో కోట ప్రభుత్వం రెండు వందల యాభై ఏడు క్రైమ్స్ మరి ఇక్కడ రకరకాల గొడవలతో నర్సిపట్లో మరి రికార్డు స్థాయిలో ఐదు ఐదు నెలల్లోనే మరి నమోదైన సాంకేతికం మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది ఈరోజు చూస్తే ఒకసారి పది రోజుల క్రితం చూస్తే మా పార్టీ నాయకుడు మా రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ మాజీ డైరెక్టర్ అయినా కర్రీ శ్రీ హత్య ప్రయత్నం చేసిన సంగతి కూడా చూశారు మీరు అందరూ కూడా ఏంటంటే సేమ్ చూస్తే ఈయన గతంలో కూడా చెప్పాం మరి స్పీకర్ అయ్యని పాద్రి గారు ఈ రైట్ హ్యాండ్ అని చెప్పుకుంటున్నా ఈ పప్పలప్పలడి ఈయన మరి హత్య ప్రయత్నం ఆ రోజు చేసిన సంగతి అందరూ చూసాం ఈయన తప్పించుకుంటే వెనకాల ఉన్న దాడి రాజు రాజు అనే దాని ఆయనని మరి కత్తితో మరి దాడి చేయడమే కాకుండా మరి వాళ్ళందరూ కూడా కేసు ఎట్టి బస్సులు కేసు లేకుండా ఎవరైతే ఇప్పుడు నిన్న హత్య చేయబడ్డారో చేశారో వాళ్ళు ప్రాతిబల్యంతో వాళ్ళ తాలూకు ఒత్తిడి మేరకు మరి కేసును కూడా పక్కదారి పెట్టించారు మరి కది శ్రీని కింద ఉన్న రాజు ఎవరైతే ఉన్నారో రాజు దానికి భార్య కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా బెదిరిస్తారని చెప్పి ఎటు ఎక్కడ పట్టించుకోలేని పరిస్థితి మరి ఇక్కడ పట్టించుకోకపోతే ఎస్పీ దగ్గరికి వెళ్ళారు ఎస్పీ గారు కూడా మరి డిఎస్పీకి కూడా మరి సీఏ గారి చెప్పడం జరిగింది మరి దాని మీద ఏమి యాక్షన్ తీసుకుంటారో మరి వేచి చూడాల్సిన అవసరం ఉందని చెప్పి సందర్భంగా తెలియవచ్చాను ఇక చూస్తే నిన్న ఎంత దారుణం అంటే మొన్న రాత్రి మరి ఎవరెవరితే బండారు సంతోష్ బండారు మరి కొండబాబు వాళ్ళు ఇద్దరు ఉన్నారో వాళ్ళిద్దరు కూడా బండారు సంతోష్ బండారు కొండబాబు కూడా మరి ఎంత దారుణం అంటే ఎవరైతే సర్వసిద్ధి నాగేశ్వరరావు మరి హత్య చేయబడ్డాడో దారుణంగా వీళ్ళిద్దరు కూడా హత్య చేశారు ఎంత దారుణం అంటే మొన్న మొన్న ఈయన చూస్తే మా పార్టీ నాయకుడు కరిసిన పేరు దాడి చేశాడు ఈయన రౌడీ షేటర్ పప్పులప్పులకి ఈయన చూస్తే హత్య చేశారు వీళ్ళిద్దరు కూడా అంటే ఈ విధంగా ఎంత అంటే ఈ కొండబాబాని ఆయన పార్టీ కార్యక్రమాల్లో పార్టీ తరఫున ఆయన